దేవుని వాక్యంలో నుండి డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. Psalm seventy three verse twenty five. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. భక్తుని అనుభవంలో నాయన మరి అట్టి అనుభవాల్లో ఎంతమంది ఉండి రాత్రికాల సమయంలో ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేస్తున్నారో వారందరినీ నాయన నీవే నీ కృపచేత బలపరచమని కోరుకుంటున్నాం ప్రభువా. నీ వాగ్దానము ద్వారా మీరే మమ్మల్ని ధైర్యపరచండి, బలపరచండి అయ్యా. తండ్రి, నన్ను సంపూర్ణంగా నీ సిలువ చాటును మరుగుపరిచి నీ నోటి బురగా వాడుకొనుమని, బలమైన నీ ఆత్మ కార్యములు జరిగించమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. డెబ్బై మూడవ కీర్తన ఆసాపు రచించిన కీర్తన. కీర్తనల్లో భక్తుల యొక్క భావాలు, వారు వెళ్ళిన స్ట్రగుల్స్, వారి యొక్క నిస్సహాయత, వారి నిస్సహాయ పరిస్థితుల్లో దేవునికి ఎలా మొరపెట్టారు, ఎంత ట్రాన్స్పరెంట్గా, ఎంత ఓపెన్గా హృదయంలో ఉన్నవి ఫిల్టర్స్ లేకుండా దేవునితో వారు వ్యక్తపరిచారో చాలా స్పష్టంగా కీర్తనల గ్రంథంలో చూడగలం. కీర్తనల మరి ఒక్కొక్క కీర్తన మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు చాలాసార్లు మన జీవిత అనుభవాలకు కూడా చాలా దగ్గరగా ఈ కీర్తనలు అనిపిస్తుంటాయి. కారణం ఏంటంటే భక్తులేవో మరి కవిత్వాలుగానో ఏదో ఊహించుకొని రాసిన మాటలు కాదు, కానీ వారి జీవితంలో జీవిత అనుభవాలలో ఈ కీర్తనలు రచించారు కనుక మన నిజ జీవితాలకు, నిత్య జీవితాలకు కూడా చాలా దగ్గరగా కీర్తనలు మనకు కనపడుతూ ఉంటాయి. కీర్తనల ద్వారా గొప్ప ఆదరణను, ధైర్యాన్ని మనం పొందుకుంటాం. డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ వచనంలో ఇది ఆసాపు రచించిన కీర్తన. ఆసాపు చాలా చక్కగా దేవునితో ఒక డైలాగ్, దేవునికి ఆసాపుకు మధ్యలో జరిగిన ఒక సంఘటన, దేవుడే తన ఎదురుగా ఉంటే దేవునితో ఎలా మాట్లాడుతాడో అలాగా ఆసాపు ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం గమనిస్తాం. చూడండి ఇరవై ఐదో వచనం, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు అంటే నిజంగానే ఆసాపుకు ఎవరు లేరా అంటే ఎవరు లేరని కాదు. చూడండి, చాలాసార్లు కూడా జీవితంలో మనకి చాలామంది ఉండొచ్చు, బోల్డ్ అంతమంది బంధువులు ఉండొచ్చు, బోల్డ్ అంతమంది మరి ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు. కొంతమంది అంటూ ఉంటారు, మాది ఉమ్మడి కుటుంబం అండి, మాకు చాలామంది, మాది బిగ్ ఫ్యామిలీ అండి, మాకు చాలామంది పరిచయస్తులు ఉన్నారండి, మాకు చాలా పెద్ద సర్కిల్ అండి, ఒక పెళ్ళికి పిలవాలంటేనే మా బంధువులు పిలుచుకుంటేనే ఆ మరి ఆ పెళ్ళికి పిలిచిన ఆ హాల్ సరిపోదండి, ఆ చర్చి సరిపోదండి అని ఇలా చెప్తూ ఉంటారు. నిజమే, మనకి ఎంతమంది ఉన్నా, మనకి తెలిసిన వారు ఎంతమంది ఉన్నా, మనతో అసోసియేట్ అయిన వారు ఎంతమంది ఉన్నా, ఒక్కొక్కసారి జీవితంలో ఎలా అనిపిస్తుంది అంటే కొన్ని సిట్యువేషన్స్ మనం ఒంటరిగానే ఎదుర్కోవాలి.
చూడండి, పేరెంట్స్కు పిల్లలంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమైనా పిల్లల ఎగ్జామ్ను మాత్రం పేరెంట్స్ వ్రాయలేరు, వ్రాయకూడదు కూడా. ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మా పిల్లలు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మరి వాళ్ళు ఎగ్జామ్కి కూర్చునేటట్టు చూసేదాన్ని, రాస్తున్నారా లేదా అని ఫాలోఅప్ చేసేదాన్ని. మధ్య మధ్యలో టీచర్స్ పిల్లల్ని మీ పేపర్ ఒకసారి చూపించండి అని అడుగుతూ ఉండేవారు అనమాట. ఎందుకంటే అసలు పిల్లలు రాస్తున్నారా లేకపోతే పేరెంట్స్ రాస్తున్నారా అని తెలుసుకోవడానికి, which is actually good. ఎందుకంటే పిల్లల పరీక్షలు పిల్లలు రాయాలి కదా. పిల్లల పరీక్షలు వారు రాస్తేనే వారికి ఎంత జ్ఞానం సంపాదించుకున్నారు, ఎంత నాలెడ్జ్ వచ్చింది అనేది అది తెలుస్తుంది. కాబట్టి పిల్లలంతే అంటే ఎంత ప్రేమ ఉన్నా తల్లిదండ్రులు వారి కొరకు పరీక్షలు రాయలేరు. మనకి మన స్వంత వారు అంటే మనకి ఎంత ప్రేమ ఉన్నా వారు వెళ్ళవలసిన, వారు తీసుకోవాల్సిన మెడికల్ ట్రీట్మెంట్, వాళ్ళు తీసుకోవాల్సిన వ్యాక్సినేషన్, వారు తీసుకో వారు చేయించుకోవాల్సిన సర్జరీలు మనం చేయించుకుంటే వాళ్ళు బాగుపడరు, వారికి మంచి ఆరోగ్యం రాదు. కొన్ని అనుభవాలు మన జీవితంలో ఒంటరిగా మనం ఆ అనుభవాల గుండా వెళ్ళాలి. కొన్ని experiences, we have to walk some roads all alone. ఎంతమంది ఉన్నా కొన్ని మార్గాలలో ఒంటరిగానే మనం ప్రయాణం చేయాలి. అలా ఒంటరిగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆసాపు వలె నీవు నేను కూడా ఈ మాట చెప్పగలిగితే అది చాలా శ్రేష్టమైన అనుభవంగా ఉంటుంది. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? ఎంతమంది ఉన్నా నాకెవరు లేనట్టేనయ్యా. ఎంతమంది ఉన్నా నాకు నిజంగా సహాయం చేయగలిగేవారైతే ఎవరు లేరు. ఎంతమంది ఉన్నా నన్ను ఓదార్చేవారైతే ఎవరు లేరు. ఎంతమంది ఉన్నా నన్ను నిజంగా ధైర్యపరచగలిగేవారు ఈ లోకంలో ఎవరు లేరు. Whom have I in heaven beside you అనే మాట. సో ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నా ఒంటరితనంలో నీవు తప్ప నాకెవ్వరూ లేరు. నేనున్న నిస్సహాయ పరిస్థితిలో నీవు తప్ప నన్ను ఆదరించేవారెవరూ లేరు. ఈ సమయంలో నాకు తోడుగా ఉండేవారు ఇంకెవ్వరూ లేరు. ఈ కరోనా ఏంటో కానీ భయంకరమైన వ్యాధి ప్రతి ఒక్కరిని ఐసోలేట్ చేసేసింది కదండి. ఇంతకుముందు ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అని, గెట్ టుగెదర్స్ అని, పెళ్ళిళ్ళని, ఈ తర్వాత కమ్యూనిటీస్గా మనం జాయిన్ అవ్వడము, అందరం కలిసి దేవుని ఆరాధించడం చాలా చక్కగా చేసుకుంటూ ఉండేవారం. కానీ ఇప్పుడు ఈ కరోనా ప్రారంభమైన దగ్గర నుంచి మనిషికి మనిషికి మధ్యలో ఒక డిస్టెన్స్, ఒక బ్యారియర్, ఏదో గోడలు కట్టేసినట్లుగా అయిపోతుంది. ఈ మధ్య ఒక డాక్టర్ రాసిన ఆర్టికల్ నేను చదువుతున్నాను. అందులో ఏమని రాసిందంటే, ఒకవేళ మీరు మీ ఇంట్లో గనక ఐసోలేట్ అవ్వడానికి మీకు అవకాశం ఉంది అంటే ఒంటరిగా ఒక రూమ్లో ఉన్నందుకు బాధపడొద్దు, కానీ అట్లీస్ట్ ఐసోలేట్ అవ్వడానికి మీకు ఎక్స్ట్రా రూమ్ ఉందని సంతోషపడండి. ఎందుకంటే ఐసోలేట్ అవ్వాలనుకున్న ఫ్యామిలీ మెంబర్ ఒకరికి కోవిడ్ వచ్చినా ఐసోలేట్ కాలేక అందరూ ఒకే గదిలో బ్రతికేవారు చాలామంది ఉన్నారు. అటువంటి వారు they are even more unfortunate. ఎందుకంటే ఒక్కరికి ఎఫెక్ట్ అవ్వగానే అందరికీ ఎఫెక్ట్ అయిపోతుంది, అందరూ సఫర్ అవుతున్నారని ఆర్టికల్ చదువుతున్నప్పుడు నిజమే కదా అనిపించింది. కానీ ఐసోలేషన్లో ఉండడం ఎంత పెయిన్ఫుల్లో, ఐసోలేషన్లో ఉన్నప్పుడు ఎంత ఒంటరితనం అనిపిస్తుందో, ఐసోలేషన్లో ఉన్నప్పుడు మన వారందరినీ చూస్తే బాగుండు కదా, కొంచెం ముట్టుకుంటే బాగుండు కదా, వాళ్ళకి దగ్గరగా ఉంటే బాగుండు కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తల్లికి కోవిడ్ వస్తే ఆ బిడ్డలను పట్టుకోవాలని ఎంత తాపత్రయమో. నాకు లాస్ట్ ఇయర్ కోవిడ్ వచ్చినప్పుడు కూడా నా పిల్లలు literally I waited, I longed నా పిల్లల్ని ఎత్తుకోవాలని, వాళ్ళతో కాసేపు స్పెండ్ చేయాలని. ఎందుకంటే దూరం నుంచి వాళ్ళకి ఇలా హాయ్ చెప్పడం, లేకపోతే దూరం నుంచి వాళ్ళని పలకరించడం, మాట్లాడడమే తప్ప దగ్గరగా ఉండగలిగే అవకాశాలు లేకపోయాయి హోమ్ క్వారంటైన్లో ఉన్నప్పుడు. అయితే దేవుడు మాత్రం మనకి ఏ పరిస్థితి ఉన్నా, కోవిడ్తో మనం బాధపడుతున్నా అందరికన్నా సన్నిహితంగా మనకు వచ్చేవాడు. హల్లెలూయా. ఆయనకు మరి ఆయన ఐసోలేట్ అయిన వ్యక్తి దగ్గరకు రాలేడు అని ఆ పరిస్థితులు అయితే ఉండవు. God can come down to you, God can reach out to you. దేవుడు తన సహాయాన్ని ఒక ఒంటరిగా నువ్వు ఉన్న పరిస్థితుల్లో నీకు ఆయన అందించగలడు. ఐసోలేటెడ్గా ఉన్న నీకు తన సన్నిధిని తోడుగా ఇవ్వగలడు. భక్తుడు రాస్తున్న మాట, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారా? తర్వాత మాట ఇంకా అద్భుతంగా ఉందండి. నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కర లేదు. Whom do I desire beside you అనే మాట. Whom have I in heaven but you. ఆకాశంలో అసలు నీవు తప్ప ఎవ్వరు లేరయ్యా. ఉన్నా వేస్టే, ఉన్నా నాకు ఎవరు నిజంగా హెల్ప్ చేయలేరు, ఉన్నా నాకు సంపూర్ణంగా సహాయం చేసేవారైతే ఎవ్వరు లేరు. సహాయం అయితే నువ్వు ఇవ్వాల్సిందే, ఆదుకోవడం నువ్వు చేయాల్సిందే, కృప నువ్వు అందించాల్సిందే, ఆరోగ్యం నువ్వు ఇవ్వాల్సిందే. సో నీవు తప్ప నాకెవరు లేరు. ఆ తర్వాత రాస్తున్న మాట ఏంటంటే, నువ్వు ఒక్కడ ఉంటే ఇంకా నాకెవరు అక్కర్లేదు. హల్లెలూయా. అంటే దానికి అర్థం ఏంటంటే, దేవుని పొందు లేక దేవుని తోడు ఉంటే ఆ దేవుని తోడులో ఏ విధంగా ఒక కంప్లీట్నెస్ ఉంటుందో భక్తుడు తన హృదయపూర్వకంగా ఆ ఆ మాటలలో దాన్ని వ్యక్తపరుస్తున్నాడు. చూడండి, చాలాసార్లు దేవుని మీద మనకి ప్రేమ ఉంటుందని అనుకుంటాం, కానీ ఆ ప్రేమను వ్యక్తపరచడం చేత కాదు. నిజంగా నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివైతే దేవుని గురించి మాట్లాడకుండా ఉండగలవా? నిజంగా నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివైతే దేవుని గురించి ప్రకటించకుండా ఉండగలవా? నువ్వు నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తివైతే దేవుని స్తుతించకుండా ఉండగలవా? నువ్వు నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తివైతే అన్ని విషయాల్లో దేవుని వైపు చూడకుండా ఉండగలవా? నువ్వు నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తివైతే దేవుని కొరకు ప్రయాసపడకుండా, పరిచర్య చేయకుండా ఉండగలవా? ఉండలేవు. దేవుని ప్రేమిస్తున్నాం ప్రేమిస్తున్నామని అనుకుంటాం, కానీ చాలాసార్లు ఆ ప్రేమని ఎలా వ్యక్తపరచాలో తెలీదు. వ్యక్తపరచం కూడా కొన్నిసార్లు పోన్లే దేవుని మీద ప్రేమ ఎక్కడో ఉందిలే ఒక మూల అన్నట్లుగా ఉంటాం. కానీ దేవుడు కోరుకుంటుంది ఏంటో తెలుసా? నీ హృదయంలో ఒక మూల చిన్న ప్లేస్ కాదు దేవుడు కోరుకుంటుంది.
నీ హృదయంలో ఉన్న ఫస్ట్ లవ్, మొట్టమొదటి ప్రేమ, the best love, శ్రేష్టమైన ప్రేమ, పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి అనేది యేసుక్రీస్తు ప్రభు నూతన నిబంధనలో టెన్ కమాండ్మెంట్స్ను రివైజ్ చేసి సమ్మరైజ్ చేసి రెండు ఆజ్ఞలుగా చెప్తే, ఆ రెండు ఆజ్ఞలు ఆ రెండు ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞగా చెప్పిన మాట ఏంటంటే, మీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతో ప్రేమించాలి. అదే మాట ఇక్కడ ఆసాపు చెప్తున్నాడని మనం గ్రహించవచ్చు. ఏమనంటే, ఈ లోకంలో నువ్వు నాకుంటే అయ్యా ఇంకా నాకు ఏది అక్కర్లేదు. అంటే అర్థం ఏంటంటే, I love you with all my heart, I trust you with all my heart, I lean on you with all my heart, I depend on you with all my heart, I look to you with all my heart, and I believe that you are the whole and soul in my life. I believe that you are my everything. నా సమస్తము నీవే అని నేను నమ్ముతున్నాను. నా సమస్తము నీవే కనుక నీవు నాతో ఉంటే ఇక ఈ లోక సంబంధంగా నాకేది అక్కర లేదు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నువ్వు ఒక చీకటి లోయలో గుండా ప్రయాణం చేస్తూ ఉండొచ్చు. మేబీ ఎప్పుడూ ఊహించి ఉండ ఉండవేమో ఇటువంటి పరిస్థితులు నీ జీవితంలో వస్తాయని. చాలామంది ప్రార్థన అవసరతలు పంపిస్తూ మరి వారు వారు వెళ్తున్న అనుభవాలు పంచుకుంటూ ఉన్నప్పుడు నిజంగా గుండె పగిలిపోతుందండి. డైనింగ్ టేబుల్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో అన్నం పెట్టుకుంటున్నాం కానీ మరి దైవజనులకు, నాకు, ఆత్మీయ తల్లిదండ్రులకు మాకు అసలు భోజనం చేయాలని కూడా అనిపించట్లేదు. రాత్రి ఒక్కొక్కసారి పడుకునే ముందు కొన్ని కుటుంబాల్లో జరుగుతున్న విషాద పరిస్థితులు వింటూ ఉంటే, కొన్ని కుటుంబాల్లో మరి ప్రియులైన వారు పడుతున్న మరి పాటలు వింటూ ఉంటే నిద్ర కూడా పట్టట్లేదు. అర్ధరాత్రి వరకు చాలాసార్లు అలా ప్రార్థన చేసుకుంటూ we are actually struggling to sleep. ఎందుకంటే the world around us is suffering. మన చుట్టూ ఉన్నవారు చాలామంది సఫర్ అవుతున్నారు, చాలామంది శ్రమ పడుతున్నారు, చాలామంది నలిగిపోతున్నారు, చాలామంది సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు, చాలామంది గుండెలు ఆదరణ లేక తల్లడిల్లిపోతున్నాయి, విలవిల్లాడిపోతున్నాయి. అయితే ఇటువంటి డీప్ డార్క్ వ్యాలీలో ప్రయాణం చేస్తావు అని ఎప్పుడు అనుకోకపోవచ్చు. But you are in a deep valley. ఒక లోతైన లోయలో నువ్వు ఉన్నావు ప్రస్తుతానికి. అయితే ఈ లోతైన లోయలో ఏం చేయాలి అంటే, భక్తుడు ఏం చేశాడో, బైబిల్లో భక్తులు ఏం చేశారో అదే మనకొక మాదిరి. యోసేపు కూడా తన జీవితంలో ఒక గుంటలో త్రోసివేయబడ్డాడు. అసలు పాపం దానికి యోసేపు హీజ్ నో వే రెస్పాన్సిబుల్. ఏ విధంగా కూడా అన్నల్ని ద్వేషించిన వాడు కాదు, బాధించిన వాడు కాదు, అన్నల మీద అబద్ధాలు చెప్పినవాడు కాదు, ఏమీ కాదు. కానీ సహోదరుల యొక్క అసూయ వలన యోసేపు ఒక గుంటలో పడ్డాడు. కానీ గుంటలో పడి యోసేపు ఎవరి వైపు చూశాడంటే దేవుని వైపు చూశాడు. ఎందుకంటే ఆ గుంటలో యోసేపుకు తోబుట్టువులు ఒకవేళ పన్నెండు మంది ఉన్నారు, తను కాకుండా ఇంకా పదకొండు మంది ఉన్నారు బ్రదర్స్, దీనా అని ఒక సహోదరి ఉంది. కానీ ఎవరు తనతో వచ్చి తోడుగా ఉండలేరుగా. ప్రాణప్రదంగా ప్రేమించే తండ్రి యాకోబు ఉన్నాడు. యాకోబు హృదయం ఎప్పుడు యోసేపు కొరకే తప్పిస్తూ ఉంటుంది. కానీ ఆ యాకోబు కూడా ఆ గుంటలో యోసేపు ప్రక్కన వచ్చి కూర్చోలేడు.
నిన్ను నిన్ను ప్రేమించేవారు, నిన్ను అభిమానించేవారు, నీ ద్వారా మేలు పొందిన వారు చాలామంది ఉండొచ్చు. కానీ కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నీకు సహాయం చేయడానికి ఎవ్వరూ లేకపోవచ్చు. దానియేలు బబులోను దేశంలో ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా నలుగురు రాజుల కాలాలలో మంచి సేవలు అందించాడు. ఆ బబులోను దేశానికి ఆశీర్వాదకరంగానే ఉన్నాడు, కానీ ఏ విధంగా కూడా హానికరంగా లేడు. But he ended up in a lion's den. కానీ పరిస్థితుల ప్రభావం ఏదో ఒకరోజు తన చుట్టూ ఉన్న మిగతా అడ్మినిస్ట్రేటర్స్, తన చుట్టూ ఉన్న మిగతా వారు తన మీద అసూయతో, ద్వేషంతో దానియేలును సింహాల బోన్లోకి తోశారు. ఎవరున్నారండి తోడక్కడ? తల్లిదండ్రులు ఉన్నారా? షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఉన్నారా? తను ప్రేమించిన, అభిమానించిన రాజైన దర్యావేషు ఉన్నాడా? ఎవ్వరు లేరు. He was all alone. కానీ దానియేలు జీవితంలో కూడా తను వెళ్ళిన అనుభవం ఏంటంటే, ఈ లోకంలో నీవు నాకు ఉండగా నాకు ఇంకేది అక్కర్లేదు, నువ్వు నాకు ఉంటే చాలయ్యా. నేను ఏ లోయలోకి వెళ్ళినా, ఏ గోతిలోకి వెళ్ళినా, ఏ గుహలోకి వెళ్ళినా, ఏ బోనులోకి వెళ్ళినా నేను ఎలా వెళ్ళానో అలా సురక్షితంగా నేను బయటకు వచ్చేస్తాను. కారణము నీవు నాకు తోడుగా ఉంటే నీ తోడు చాలు. చూడండి, నీవు ఉంటే నాకు చాలు యేసయ్య అనే పాట క్రైస్తవ ప్రపంచంలో అనేక మందిని ఆదరించి బలపరిచిన పాట. దైవజనులు శ్యామ్ వేదాల గారు ఆయన యొక్క జీవితంలో ఒక భయంకరమైన శ్రమ గుండా వెళ్తున్నప్పుడు దేవుడు దైవజనునికి ఇచ్చిన మాటలను ఒక పాటగా రాస్తే ఆ పాట అనేక మందిని ఆదరించింది. ఈ కరోనా రాకముందు చూడండి, కొన్నిసార్లు పాటలు కంఠస్థం అయిపోయి మైండ్లో నుంచి వచ్చేస్తూ ఉంటాయి పాటలు, హృదయంలోంచి రావు. చాలాసార్లు we really don't mean the words of the song. అర్థవంతంగా పాడం కానీ వచ్చు కాబట్టి పాడతాం, పాడాలి కాబట్టి పాడతాం, అమ్మో పాడకపోతే ఏమవుతుందో అని పాడతాం, అలవాటుగా పాడతాం, ఆచారంగా పాడతాం. కానీ దైవజనుడు ఆ పాటలో రాసిన మాటలు, నీవుంటే నాకు చాలు, all I need is your presence. ఈ రోజుల్లో మనం అర్థం చేసుకుంటే పాకెట్లో డబ్బులు ఉన్నవానికంటే అంట ఇమ్యూనిటీ ఉన్నవాడు గొప్పోడంట. చాలా దగ్గరలు చూస్తున్నాం కదా కొటేషన్స్. నువ్వు ఎక్కడున్నావు అన్నది ప్రశ్న కాదు, నీకు ఎన్ని డబ్బులు ఉన్నాయన్నది ప్రశ్న కాదు, నువ్వేం తింటున్నావు అన్నది ప్రశ్న కాదు, కానీ నీకు ఆరోగ్యం ఉందా లేదా, that is all what matters. కానీ ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలండి? ఎంత కాపాడుకున్నా మన చేతుల్లో అన్నీ లేవని మాత్రం మనకు అర్థమైపోతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనల్ని కాపాడేది, భద్రపరిచేది ఏది, ఎవరు అని ఆలోచన చేస్తే దేవుని సన్నిధి మాత్రమే. నీ ఉంటే నాకు చాలు, నీ సన్నిధి నాకు చాలు, నీ మాట చాలు, నీ చూపు చాలు. ఆకాశమందు నీవు నాకుండగా ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? లోకములో నీవు నాకుండగా ఇక ఏదియు నాకు అక్కర లేదు. దేవుని సన్నిధిలో, దేవుని తోడులో అంత సెల్ఫ్ సఫిషియన్సీ, అంత సంతృప్తి ఎలా ఉంటుందండి అని ఆలోచన చేస్తే, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయంలో మోషే మృతి పొందిన తర్వాత యెహోషువకు దేవుడు నాయకత్వాన్ని అప్పగించాడు. తన ఉద్దేశాన్ని బట్టి, తన చిత్తాన్ని బట్టి. యెహోషువతో దేవుడు మాట్లాడుతున్న మాటలు ఈ రాత్రికాల సమయంలో కూడా మనతో కూడా మాట్లాడుతున్నాడు. చూడండి, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. మొట్టమొదటిసారి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, బీ స్ట్రాంగ్ అండ్ కరేజియస్. అదే మాట నెక్స్ట్ వర్స్లో మళ్ళీ దేవుడు రిపీట్ చేశాడు. చూడండి ఏడో వచనం, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. ఇక్కడ ఇక్కడ ఒక వర్డ్ యాడ్ అయింది, అదేంటంటే బహుధైర్యం అంట. ఎందుకంటే ఈ ఈ రోజుల్లో తగ్గిపోతుంది ఏంటంటే ధైర్యమే కదా. మన చుట్టూ ఉన్న పరిస్థితులు, వింటున్న వార్తలను బట్టి ఏం తగ్గుతుంది మనలో అంటే ధైర్యం తగ్గిపోతుంది. ఇక్కడ యెహోషువతో కూడా దేవుడు రెండోసారి మళ్ళీ చెప్తున్న మాట ఏంటంటే, నీవు నిబ్బరము కలిగి బహుధైర్యముగా ఉండుము, be strong and very courageous. యెహోషువ, నువ్వు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, నువ్వు నా ప్రజలను నడిపించాలి, నీ మీద చాలా పెద్ద బాధ్యత నేను పెడుతున్నాను. I have put a huge responsibility on your shoulders. Your life has a great purpose. నీ జీవితం పట్ల గొప్ప ఉద్దేశం నాకుంది, అదంతా నెరవేర్చాలంటే ఒక పిరికి పందగా నువ్వు కూర్చుంటే అవ్వదయ్యా. నువ్వు నిబ్బరంగా ఉండాలి, ధైర్యముగా ఉండాలి. మొదటిసారి ఆరో వచనంలో చూసాం, రెండవసారి ఏడో వచనంలో చూసాం. The same word మళ్ళీ రిపీట్ చేశాడు దేవుడు తొమ్మిదో వచనంలో, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. హల్లెలూయా. ఊరికే భయపడకు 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 అని చెప్పడమే కాదు. చూడండి, పిల్లలు ఒక్కొక్కసారి చీకటిగా ఉన్న రూమ్లోకి వెళ్ళాలంటే భయపడుతుంటారు రాత్రి సమయంలో. భయపడకండి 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 అని పదిసార్లు చెప్పినా వాళ్ళకి ధైర్యం రాదు. అదే నేను భయపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను వస్తాను అనగానే పిల్లలు కాన్ఫిడెంట్గా మనకంటే ముందు స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే నా తల్లి నా తండ్రి నా వెనకాల వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఉంటే ఇంకేం పర్లేదులే, చీకటి గదిలో ఇంకేమీ ఉండవు, మేము భయపడ్డానికి ఇంకేమీ లేదని వెళ్ళిపోతారు.
దేవుడు మూడోసారి యెహోషువకు చెప్తున్న మాట, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. Be strong and courageous. దిగులు పడద్దు, జడియద్దు. ఎందుకంటే నీవు నడుచు మార్గమంతటిలో, నువ్వు నడిచే మార్గం ఎలాంటి మార్గమైనా అవ్వచ్చు, స్పీడ్ బ్రేకర్లు ఉండే మార్గమైనా అవ్వచ్చు, గతుకుల రోడ్డు అయినా అవ్వచ్చు, గుంటలుండే రోడ్డు అవ్వచ్చు, ఒకవేళ గుంటలో పడిపోయినా అలాంటి భయంకరమైన రోడ్డు అయినా ఉండొచ్చు. కానీ నువ్వు ఎలాంటి మార్గంలో నడిచినా ఆ మార్గంలో నీతో పాటు నేను ఉంటాను. నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఈ రాత్రికాల సమయంలో కూడా నీవు వెళ్తున్న మార్గము అది చీకటి మార్గం అయి ఉండొచ్చు, అది వ్యాధుల మార్గం అయి ఉండొచ్చు, అది ఒంటరి మార్గం అయి ఉండొచ్చు, అది వేదన మార్గం అయి ఉండొచ్చు, అది నిట్టూర్పుతో కూడిన మార్గం అయి ఉండొచ్చు. దేవాతి దేవుడు నీకు ఇస్తున్నాడు వాగ్దానము, నీవు నడచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవానగు నేను నీకు తోడుగా ఉంటాను. అందువలన నీవు నిబ్బరము కలిగి బహుధైర్యముగా ఉండు. మనం కూడా ఈ రాత్రికాల సమయంలో ఆసాపుతో కలిసి చెప్దాం, ప్రభువా ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, లోకములో నీవు నాకుండగా ఇకేది అక్కర్లేదు. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ర ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాటను బట్టి వందనాలయ్యా. లోకంలో ఎటు చూసినా మాకు భయం కలుగుతుంది, భయ భవిష్యత్తును గురించి ఆందోళన కలుగుతుంది. కానీ ప్రభువా, నీవిస్తున్న అభయాన్ని బట్టి, ధైర్యాన్ని బట్టి స్తోత్రాలు. నిబ్బరము కలిగి బహుధైర్యముగా ఉండని వాగ్దానం చేస్తున్నావు ప్రభువా. గొప్ప ధైర్యముతో మమ్మల్ని నింపండి అయ్యా. ఎందుకంటే మేము ఏ మార్గంలో వెళ్ళినా నువ్వు మాతో ఉంటానని వాగ్దానం చేసావు గనక అయ్యా, నీవు మా మార్గాల్లో మాతో పాటు ఉంటే అది చీకటి మార్గమైనా నీ వెలుగును ఆ మార్గంలో ప్ర- ప్రకాశింపచేస్తావు. మేము వెళ్ళే మార్గం ఎంత భయంకరమైన మార్గమైనా మేము ఒంటరిగా కాకుండా నీ తోడుతో నడిచినప్పుడు అయ్యా మేమెంతో కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళగలం ప్రభువా. ఎందుకంటే జీవాధిపతివైన నీవు మమ్మల్ని మరణానికి అప్పగించావు కనుక. ఈ రాత్రికాల సమయంలో చీకటి మార్గంలో ఒంటరితనంలో ఎంతమంది ప్రభువా భయంకరమైన పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నారో నీ మాటల ద్వారా వారిని బలపరచండి. లోకంలో నీవు నాకుండగా ఇంకేది అక్కర్లేదని భక్తుడు సెలవిచ్చినట్లుగా అట్టి ధైర్యముతో, అట్టి నమ్మికతో, అట్టి నిబ్బరముతో, అట్టి విధంగా నీ మీద ఆధారపడే మనసును వారికి ఇవ్వండి ప్రభువా. నీ కృప చొప్పున బలపరచండి, జ్ఞాపకం చేసుకోండి. విన్న వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.